వేసవికాలం వచ్చేసింది మనకి, తీవ్రత బాగా ఎక్కువగా ఉంది, ఎండల తీవ్రత. మనం వేసవికాలంలో మొక్కలకి మామూలుగా అయితే తడి పొడి విధానంలో మనకి మొక్కలకి నీరు ఉంచడం అనేది మంచి లక్షణంగా మనం చూసుకుంటాం. కారణం ఏంటంటే విపరీతమైన తడి ఉన్నా కూడా మొక్కలు చచ్చిపోతాయి, అలాగే తడి ఆరిపోయినా కూడా మొక్కలు చచ్చిపోతాయి. అందుచేతనే మనం తడి పొడి విధానం అంటే రోజుకి రెండు పూట్ల కాకుండా ఒక పూటే మొక్కలు నీరు తీసుకునేలాగా మనం డ్రిప్ సిస్టమ్ ఏర్పాటు చేయడం కానీ, లేదంటే రోజుకి మనం ఒకసారిగా పోయడం కానీ చేస్తుంటాం సాధారణంగా. ఇది నేలలో అయితే వేసవికాలం చాలా ఇబ్బంది. ఒకసారి మనం నీళ్లు పెట్టి ఒక మగ్గుతో పోస్తే చాలదు. నేల మీద ఏమవుతుందంటే విపరీతంగా భూమి పీల్చేసుకోవడం వలన పైన బాగా డ్రై అయిపోతూ ఉంటుంది. తేమ ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి వేసవికాలం. మనం మామూలుగా శీతాకాలం వర్షాకాలంలో పర్వాలేదు. అలాగే మనం gardening bags, grow bags green కానీ బ్లాక్ కానీ ఏం వాడుతున్నామో ఈ బ్యాగ్స్లో మొక్కలు పెట్టినప్పుడు మనం నీరు తక్కువగా పోసుకుంటే సరిపోతుంది. డ్రిప్ సిస్టమ్ పెట్టుకున్నా పర్వాలేదు, లేదా కొద్దిగా ఒక మగ్గు నీళ్ళు పోసుకున్నా చాలు, అది రోజంతటికి సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ ఇనికిపోకుండా ఆ బ్యాగ్లో నీరు ఉంటుంది కాబట్టి. నీరు ఒకటి జాగ్రత్త చూసుకోవాలి. అదేవిధంగా రెండో జాగ్రత్తలో ఏం చేయాలంటే మల్చింగ్ విధానం. మనకి ఎండుటాకులు వస్తాయి, మనం శీతాకాలం అవ్వగానే బోల్డ్ ఎండుటాకులు మన గార్డెన్లో ఉంటాయి. వీటిని అంటించేయకుండా మనం జాగ్రత్త చేసుకుని ఒక సంచిలో దాచుకుని ఎప్పుడైతే ఎండలు బాగా ముదురుతున్నాయో వెంటనే ఈ బ్యాగ్స్లో ఉన్న మొక్కల మీద మనం మొదట్లో వేరుకి డైరెక్ట్గా ఎండ తగలకుండా మనకి కుండీల్లో మట్టి ఏదైతే ఉందో దానికి చుట్టూరా ఈ మొక్కల ఆకులు ఉన్నాయి కదండి, ఇవి వేసేయాలి. దీంట్లో మనం మట్టి దానిపైన వేసేస్తే మనకి ఎరువుగా కూడా పనిచేస్తుంది. లేదంటే కనుక ఓన్లీ ఆకులు వేసేస్తే ఎండ డైరెక్ట్గా మొక్క మొదల భాగానికి తగలకుండా ఉంటుంది. దీనివలన ఉపయోగం ఏంటి అంటే మొక్కకి మనం నీరు సరిగ్గా రోజు విడిచి రోజు పోయడం అనేది కాకు కాకుండా వేసవికాలం అయితే ఖచ్చితంగా మ్యాండేటరీగా రెండు పూట్ల పోయడం మంచిది. ఇది ఎండలో పోస్తే కనుక చచ్చిపోతాయి. డిహైడ్రేషన్ మనకి మనిషికి ఎలా అయితే తగులుతుంది, వడగాలి వింటాం కదా మనం. అలాగే మొక్కల విషయంలో కూడా ఎండలో ఎప్పుడు కూడా నీళ్ళు పోయకూడదు. వేసవికాలం మరీ ముఖ్యంగా వాతావరణం చల్లబడిన తర్వాత పోయాలి. సన్లైట్ అయిపోయింది కదా అని వెంటనే పోసేయడం కాదు. కనీసం ఏడు ఏడున్నర అయిన దాటిన తర్వాత పోయడం మంచిది. ఎందుకంటే అప్పటికి కూడా మనకి నేల వేడిగానే ఉంటుంది. అందుచేతనే మనకి బాగా చల్లబడిన తర్వాత, వాతావరణం బాగా చల్లబడిన తర్వాత, నేల కూడా చల్లబడిన తర్వాత అప్పుడు పోయడం మంచిది. మనకి పైన మిద్దె తోటలో గార్డెనర్స్ అందరికీ కూడా మామూలుగా అయితే ఉదయాన్నే సాయంత్రం పోస్తూ ఉంటాం. రోజు విడిచి రోజు పోయడం అనేది తడి పొడి విధానం అని చెప్పుకున్నాం మనం. తడి పొడి విధానం అంటే అది ఆరుతూ ఉండాలి, మళ్ళీ తడుపుతూ ఉండాలి. కానీ కేవలం నీళ్ళు ఎక్కువగా పోసేసినా కూడా మొక్కలు చచ్చిపోతాయి. వేరుకి కుళ్ళు, అలాగే వైరస్, ఫంగస్ ఇవన్నీ రావడానికి తేమ ఎక్కువగా ఉండడం కారణం అన్నమాట. అందుచేతనే మీకు పసుపచ్చగా ఒకవేళ ఆకులు అయిపోతున్నాయి అంటే అది ఖచ్చితంగా నీరు ఎక్కువైనా అయి ఉండాలి, లేదా అసలు మొత్తం నీళ్ళు లేకుండా అయి ఉండాలి. రెండు కారణాల చేతే మొక్కలు అలా జరుగుతూ ఉంటాయి. మనం వేసవికాలంలో మల్చింగ్ విధానం అనేది ఈ ఎండుటాకులు మొదట్లో వేయడం వలన జరుగుతుంది. ఇంకా రెండో విషయంలో మొక్కలకి గ్రీన్ నెట్ చూడండి, ఇదిగోండి గ్రీన్ నెట్. ఇది గ్రీన్ షేడ్ నెట్ ఎప్పుడైతే మనం మొక్కలకి వేసుకుంటామో, ఇప్పుడు ప్రస్తుతం మేము మొన్నటి వరకు కట్టేసాం, ఇంకా ఓపెన్ చేయాలి. అది అది అలా చుట్టేసుకుంటూ ఉంటాం అన్నమాట. పైన ఇటు అటు పరిచేసి మళ్ళీ కింద మొక్కలన్నింటికి అది రక్షణగా ఉంటుంది. మళ్ళీ శీతాకాలం వచ్చేటప్పటికి అదంతా కూడా మళ్ళీ ముడిచేసి అలా కట్ కట్టేస్తాం అన్నమాట పైన. ఇలా కనుక మనం షేడ్ నెట్, గ్రీన్ నెట్ మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే మొక్కలకి సరిపడా ఎండ తగులుతుంది. అంటే వేసవికాలం కాబట్టి. అదే వర్షాకాలం, శీతాకాలం ఇబ్బంది లేదు, మనం ఓపెన్ ప్లేస్లో ఉంచేసుకున్న ఇబ్బంది లేదు. అంటే వీటికి మళ్ళీ మల్చింగ్ అక్కర్లేదు. షేడ్ నెట్ కింద ఏవైతే మొక్కలు ఉన్నాయో వీటికి మల్చింగ్ విధానం అవసరం లేదు. కారణం ఏంటంటే మనం ఆల్రెడీ షేడ్ నెట్ వేస్తాం, పూర్తి సన్ డైరెక్ట్ సన్లైట్ అలాగే తగలదు కాబట్టి ఇది సేఫ్ జోన్లో ఉంటాయి మొక్కలు. అన్నీ కూడా పచ్చగా ఉంటాయి, ఏ ఇబ్బంది రాదు. మీకు ఇలా పూర్తి ఎండ చూసారా ఎలా ఉన్నాయి ఎండలు. ఇవ్వండి వంగ మొక్కలు. ఈ ఈ ఎండలో ఉన్న మొక్కలు ఏవైతే ఉన్నాయో డైరెక్ట్ సన్లైట్ తగిలి పూత ఇవన్నీ కూడా ఎండిపోవడం జరుగుతుంది. మీకు పిందులు కానీ పూతలు కానీ తయారవ్వాలంటే మీకు పూర్తి ఎండ తగిలితే మాత్రం ఆ పిండి పాడైపోతుంది. మీకు ఇప్పుడు చూడండి, ఇది పైన షెడ్ ఉంది మాకు. ఈ పళ్ళ మొక్కలన్నీ కూడా ఇలా పెట్టాం మేము, షెడ్ కిందే పెట్టాం. ఉదయం సాయంత్రం ఎట్లకి శుభ్రంగా ఎండ తగులుతుంది, మధ్యాహ్నం ఒకటి డైరెక్ట్ ఎండ తగలదు మాకు. అయినా కూడా చూడండి రేగి పళ్ళు వచ్చాయి.
కాశీరేగ పళ్ళు ఇవి, గ్రీన్ కలర్ యాపిల్ బేర్ అంటాం కదా, ఇది గ్రీన్ కలర్. యాక్చువల్గా మాకు రెడ్ కూడా ఉంది. ఇప్పుడు కొత్తగా అది నా ఛానల్లో ఒక షార్ట్ కూడా చేసి పెట్టాను. అది అందరూ మీకు రెడ్ చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఇది చూడండి, మీకు ఇది రౌండ్ రాదండి, కోలగా ఉంటుంది. ఇది మీకు మీకు రెడ్ యాపిల్కి వచ్చేటప్పటికి మన సేమ్ యాపిల్ పండు ఎలా ఉంటుందో అలా రౌండ్గా తయారవుతుంది ఆ పండు అది. మీకు అలాగే కింద బొడుగు కూడా యాపిల్కి వచ్చినట్టు వస్తుంది. వీటికి అలా రావు, ఇవి ఇవి గోడుగా ఉంటాయి. ఇలా చూడండి, ఇవన్నీ ఇలా గోడుగా ఉంటాయి గ్రీన్ యాపిల్. అది మీకు రెడ్ వస్తుంది, కొంచెం పండిన తర్వాత లైట్ రెడ్ వచ్చి రౌండ్ కలర్ రౌండ్గా వస్తుంది అన్నమాట. అలాగే సపోర్ట్ చూపెడతాను మీకు చూడండి. ఇదిగోండి వెనకాల ఉంది చూసారా, ఇది నాలుగు అంగుళాలు పొడుగుందండి ఏకంగా ఇప్పటికి. బాగా పెద్ద సపోర్ట్ అన్నమాట ఇది. దీన్ని కాలాపతి సపోర్ట్ అని చెప్పాడు అతను, మాకు నర్సరీ అతను. ఇది కూడా మళ్ళీ పూత మీద ఉంది. ఈ పక్కన చూస్తే మీకు లెమన్, స్వీట్ లెమన్, ఇవి కూడా పూత మీద ఉంది, కాయల మీద ఉంది. చూసారా కాయలు. ఇది అడవి మామిడి, ఇది కూడా పూత మీద కాయల మీద ఉంది. అన్నీ ఎందుకు మీకు చెప్తున్నానంటే, ఎండ డైరెక్ట్గా పగడక్కర్లేదు. ప్రతి మొక్కకి కూడా డైరెక్ట్గా పదిహేను గంటలు పన్నెండు గంటలు ఎండ తగిలేయాలని అనుకుంటూ ఉంటారు చాలామంది. అసలు ఇది కరెక్ట్ కాదు. ఎండ నిజానికి ఐదు నుంచి ఆరు గంటలు తగలడం చాలండి మొక్కలకి. మీకు పూర్తి ఎండ తగిలే మొక్కలు అతి రేర్గా ఉంటాయి. మీకు అడవుల్లో చూసుకున్నారనుకోండి, అవి పూర్తిగా ఎండ తగులుతూ అలా ఎదుగుతూ ఉంటాయి. కానీ మనకి తోటల్లో చిన్న చిన్న పూల మొక్కలు, వంగ, టమాటా ఇలాంటి వాటికి అసలు ఫుల్ ఎండ అవసరం ఏం లేదు. కేవలం ఐదు నుంచి ఆరు గంటల ఎండ చాలు. అంచేతని మీరు అలా జాగ్రత్తలు తీసుకోండి, షేడ్ నెట్ పెట్టుకోండి. పైన మీరు ఎప్పుడైతే షేడ్ నెట్ గ్రీన్ నెట్ కట్టుకుంటారో మీకు ఉదయం సాయంత్రం పక్కల నుంచి వచ్చే ఎండ తగులుతుంది. అదొక ఇంచుమించుగా రెండు మూడు గంటలు, ఇది ఒక రెండు మూడు గంటలు తగులుతుంది చాలు. మొక్కలు హెల్తీగా ఉంటాయి. మాకు చూసారు ఇవి పచ్చగా ఏ ఇబ్బంది ఉండదు అసలు. ఎప్పుడు కాయలు పూతల మీద ఉంటాయి. క్లోవ్ బీన్స్ ఇట్లా కాలం అయిపోయింది యాక్చువల్గా. శీతాకాలం బాగా కాస్తాయి ఇవి. మాకు చాలా వచ్చి బాగానే వచ్చి ఒక వంద కాయల వరకు వచ్చి ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను. ఇదిగోండి క్లోవ్ బీన్స్ మళ్ళీ మొక్కలు పెట్టాను, పాదులు ఎదుగుతున్నాయి, మామిడి మొక్కలు పెట్టాను అనమాట. చూడాలి ఇప్పుడు కూడా బాగానే వస్తుందా క్లోవ్ బీన్స్ రావా అనేది చూడాలి. సరే, ఓవరాల్గా నేను చెప్పేది ఇదే. వేసవికాలం నీరు ఉండేలా చూసుకోండి. రోజు విడిచి రోజు పోసే విధానం కాకుండా ప్రతిరోజు మొక్కలకి నీళ్లు పొయ్యాలి. వీలైతే రెండు పూట్ల మగ్గుతోటి పోస్తాం కాబట్టి రెండు పూట్ల మగ్గులతో పోయడం, లేదా నేల మీద అయితే కనుక గొట్టంతో పెట్టుకుంటాం కాబట్టి కొంచెం ఎక్కువ నీళ్ళు పడతాయి కాబట్టి కొంచెం ఎక్కువ నీళ్ళు ట్యాప్ వదిలి పెట్టుకోవడం, అదైతే రోజు విడిచి రోజు పెట్టుకోవచ్చు. ఇదైతే మాత్రం వేసవికాలం ఖచ్చితంగా ప్రతిరోజు నీళ్ళు పోయాలి. అలాగే రెండో విషయం ఏంటంటే వేసవికాలంలో మల్చింగ్ విధానం ఖచ్చితంగా చూసుకోవాలి.
ఆ ఎండుటాకులన్నీ పోజేసుకుని మొదట్లో వేయడానికి ప్రయత్నం చేయాలి. ఇక మూడో సూచన ఏంటంటే షేడ్ నెట్. దీన్ని వాడుకుని చక్కగా మీరు మొక్కలు హెల్తీగా ఉండి దెబ్బ తినకుండా, ఎండ దెబ్బ ఏదైతే మనకి మనుషులకి ఎలా అయితే వడగాల్పు తగులుతుందో అలా తగలకుండా చూసుకునే ప్రయత్నం చేయాలి. ఈ జాగ్రత్తలు కనుక మీరు తీసుకున్నట్లయితే ఈ మూడు నాలుగు నెలలు, ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇదివరకు మూడు నెలలు ఉండేది వేసవికాలం. ఇప్పుడు చెట్లు లేక భూతాపం పెరిగిపోయి అన్ని చోట్ల కాంక్రీటు పడిపోయి భూమి మీద, దీనివలన ఏమవుతుందంటే ఎన్విరాన్మెంట్ పూర్తిగా దెబ్బతింటుంది. ఇలా దెబ్బతినడం వల్ల మనకి భూతాపం పెరిగిపోయి విపరీతమైన వేడిగాలులు రావడం, అలాగే వేసవికాలం ఎక్కువ కాలం ఉంటుంది. మీరు గమనిస్తే ఇదివరకు మార్చ్ ఎండింగ్కి మొదలయ్యి ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలే ఉండేవి. జూన్ ఫస్ట్ వీక్లో మనకి వర్షాలు పడిపోయేవి. కానీ ఇప్పుడు అలా పట్టలేదు. కేవలం జనవరి దాటిన వెంటనే ఎండలు మొదలైపోతున్నాయి. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లోనే ఎండలు మొదలవుతున్నాయి. ఆగస్టు, సెప్టెంబర్ వరకు కూడా వర్షాలు పట్టలేదు. అంచేత ఇలా ఎప్పుడైతే సమతుల్యత వాతావరణంలో దెబ్బతిందో దానివలన మానవ మనుగడే కాదు, జంతుజాలాలకు కూడా చాలా తీవ్రమైన ప్రమాదం కలుగుతుంది. అందుకే దయచేసి చిన్న చిన్న వాటర్ టబ్లు కూడా పెట్టండి. మేము మామూలుగా చేపలు పెంచే తొట్లు ఉన్నాయండి, తామర తొట్లు ఉన్నాయి. ఇవి చూసారు కదా తామర తొట్లు ఇవన్నీ. ఈ వీటిల్లో ఆల్రెడీ నీళ్ళు ఉంటాయి, దీంట్లోకి వచ్చి తాగుతాయి మాకు. పక్షులు, కాకులు ఇవన్నీ కూడా ఇందులోకి వచ్చి తాగుతాయి. ఇందులో యాక్చువల్గా చేపలు ఉంటాయి, కానీ అవి ఏం చెయ్యవు, కిందకి వెళ్ళిపోతాయి అడుక్కి, పై పై నీళ్ళు తాగేసి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇది మనకి మనుషులుగా మనం పుట్టినందుకు, మనకి జ్ఞానం ఉన్నందుకు మనం ప్రతి ఒక్కళ్ళు కూడా మన ప్రకృతిని కాపాడుకోవాలి. ప్రకృతిలో ఉన్న జీవులు కూడా మనం సహకరించాలి, ఏ హాని చేయకూడదు. మీరు ఇలా గనక తొట్లు వాటర్ను నింపి పెడితే డాబా పైన ఒక నీడ ఉండే ప్రాంతంలో పెట్టండి. అలా పెట్టినట్లయితే మీకు పక్షులు, చిన్న చిన్న పెట్టెలు పెట్టెలు పాపం నీళ్ళు దొరకవు, అవి చాలా ఆనందపడతాయి. ఆ ప్రాంతాల్లో తిరుగుతూ ఉన్న పక్షులు ఆనవాలు పట్టుకుంటాయన్నమాట. ఇప్పుడు మాకు ఇక్కడ ఉన్నాయనుకోండి, ఈ చుట్టుపక్కల అన్నీ మా ఇంటికి వచ్చేస్తాయి, తాగేసి వెళ్తాయి. ఇలాగా అవి గుర్తుపెట్టుకుంటాయి. వాటికి ఆ జ్ఞానం ఇచ్చాడు భగవంతుడు. అంచేత నీళ్ళు ఎక్కడ ఉంటాయి, నదులు ఎక్కడ ఉంటాయి, చెరువులు ఎక్కడ ఉంటాయి వాటికి గుర్తుపడతాయి. గుర్తుపట్టి ఆ ప్లేస్కి వచ్చి తాగుతూ ఉంటాయి. మీరు కూడా అలా ప్రయత్నం చేయండి. అలాగే నేల మీద మనకి ఆవులు, కుక్కలు ఇవన్నీ కూడా రోడ్ల మీద తిరుగుతుంటాయి కాబట్టి మనకి ఇంటి దగ్గర కూడా బయట ఒక సిమెంట్ గోళాలు అమ్ముతారు. అలాంటి సిమెంటు గోళాల మీద నీళ్ళల్లో నీళ్ళతో నింపండి. అది చాలా మంచిది, మనకి పుణ్యం ప్లస్ వాటికి కూడా దాహం తీరుతుంది. వేసవికాలం మన మొక్కలతో పాటు వాటిని కూడా కాపాడుకోవాలి.
వీలైతే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఈ వేసవికాలమే కోతలు కోస్తారు కాబట్టి గడ్డి, వరిగడ్డి కంకులు ఉంటాయి. ఆ కంకులు చుట్టి చక్కగా అందంగా ఇంటికి కట్టుకుంటారు. అవి మేము కూడా ప్రయత్నం చేస్తుంటాం ప్రతి ఏడాదిని. ఈ ఏడాది ఇంకా తీసుకోలేదు. అలా వరి కంకులు కడితే కూడా చాలా మంచిది, పక్షులు అవి కూడా తింటూ ఉంటాయి. ఇక వేసవికాలం తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో విత్తనాలు అంటారా, మీరు ఆల్రెడీ వంగ, టమాటా, బెండ, బీర ఇవన్నీ పెట్టేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ పాటికి కొంచెం మొలకలు వచ్చేసినట్లయితే కనుక అవి షేడ్ నెట్లో పెరుగుతాయి. పూర్తి ఎండలో అయితే పాదులు వాడిపోతాయి. అంచేత ఎండ పాదులకి ఎక్కువ మంచిది కాదు, అందుకే నీళ్ళలోనే ఎక్కువ పాకుతాయి పాదులు. ఖచ్చితంగా మొదలు మాత్రం మీరు నీడ ఉండేలా చూసుకోవాలి. అంటే ఎక్కువ గుబురుగా ఉన్నా కూడా కట్ చేయకండి ఈ వేసవికాలం. అలా గుబురుగానే ఉండనివ్వండి. కారణం ఏంటంటే ఆ గుబురుతనం వలన ఎండ డైరెక్ట్గా వేరు భాగం మీద, కాండం మీద పడదు. దానివల్ల కూడా మీకు ఉపయోగకరంగా ఉంటుంది, మొక్కలు ఎండిపోకుండా. అదండి ఇవాళ వీడియో. అందరికీ చూసినందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్.